వీక్షక బాంధవులందరికీ నమస్కారం. ఆంగ్లేయ నూతన సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ ఆంగ్లేయ సంవత్సరంలో శని, గురు, సూర్యుని ఆధారంగా తీసుకుంటూ పన్నెండు నెలల ఒక మేషరాశి వారికి ఎలా ఉంటుందో వివరణంగా తెలుసుకున్నట్టయితే, మేషరాశి వారికి ఈ ఒక్క సంవత్సరం చాలా లాభదాయకంగా ఉంది. ముందుగా జనవరి నుంచి జూన్ వరకు ఆర్థికంగా అన్ని విధాల అభివృద్ధి కనబడుతుంది. మీరు చేసే వ్యాపారంలో అభివృద్ధి కనబడుతుంది, వృత్తి భవిష్యత్తులో అభివృద్ధి కనబడుతుంది. మరియు ఎవరైనా కొత్త జాబ్స్కి ట్రై చేస్తుంటే అది కూడా ఖచ్చితంగా లభిస్తుంది. అంతేకాదు, మీరు ఏ వృత్తిలో చేస్తూ ఉంటారో ఆ వృత్తిలో ప్రగతి కనబడుతుంది అని చాలా విశేషంగా ఉంది. ప్రైవేట్ సెక్టర్ జాబ్స్ వాళ్ళు చాలా వరకు కొత్త జాబ్స్ కావాలి అని ఏదైనా ప్రయత్నిస్తుంటే ఈ జూలైలోపు ప్రయత్నించండి. ఖచ్చితంగా కొత్త జాబ్ మరియు ఇంకా ఉన్నత స్థానాన్ని మీరు అలంకరిస్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారు ఏదైనా ఉద్యోగంలో దీర్ఘకాలిక సమస్యలు ఏదైనా ఉంటే అవి జూన్లోపు ఇత్యర్థం అయిపోతాయి. తదుపరి జాబ్లో ఏదైనా సమస్య ఉంటే అది దూరమై ప్రమోషన్స్ పెండింగ్ ఉంటే అటువంటివి ప్రాప్తిస్తాయి. వేరే ఏదైనా ఉద్యోగంలో సమస్యలు ఉంటే అవన్నీ కంప్లీట్లీ దాని నుంచి బయటపడి ఉద్యోగంలో ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది, ఉపయోగం చేసుకోండి. ఇక స్వంత వ్యాపారస్తులు, వ్యాపారంలో మార్చ్ బాగుంది, ఫిబ్రవరి కూడా బాగుంటుంది, జూన్, అక్టోబర్ మాసాలు. ఈ మాసాల్లో ఎవరైనా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్గా ఏదైనా చేసేటైతే చెయ్యొచ్చు. దానివల్ల భవిష్యత్తులో మీకు లాభాలు, ఏదైనా కొనుగోలు చేసేలాంటిది కొనుక్కోవచ్చు. అంతేకాదు, ఈ ఒక భూమి వ్యాపారం చేసేవారు, మధ్యవర్తి పనిచేసేవారు, ఇటువంటి వారికి ఈ సంవత్సరంలో అధికమైన లాభాలు ప్రాప్తిస్తాయి అనేది ఉంది. ఎన్నో రోజుల నుంచి ఈ భూమికి సంబంధించినట్టుగా ఏదైనా సమస్య ఉంటే దాని నుంచి కూడా శాశ్వత పరిహారాలు ఈ సంవత్సరంలో మీకు లభిస్తాయి. బాగుంది, మంచి భూమి వ్యాపారస్తులకి అదృష్ట సంవత్సరమే. కానీ జూన్ వరకు చాలా బాగుంటుంది, తదుపరి కాస్త డల్గా ఉంటుంది. ఇయర్ ఎండ్కి మీరు అనుకోంది ఖచ్చితంగా సాధించుకోగలరు. ఇక పర్టికులర్ వ్యాపారంలో ఉన్న మహిళలు అంటే ఇంట్లోనే వ్యాపారం చేసుకునే మహిళలు మరియు చిన్న చిన్న ఉద్యోగాలు చేసే మహిళలు, ఇటువంటి వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అధికమైన లాభం మరియు కుటుంబ స్థిరత్వం, మానసిక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. చాలా బాగుంటుంది. ఏదైనా కొత్త వ్యాపారాలు చేయాలని ప్రయత్నించేవారు ప్రయత్నించండి. మీరు అనుకోంది మీకు ప్రాప్తిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీకు అదృష్టమే. ఇక వయసైన వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సమస్యలో ఉన్నవారు కాస్త జాగ్రత్త వహించండి. ఈ సంవత్సరంలో పర్టికులర్ మార్చ్ మరియు ఆగస్ట్ ఈ నెలల్లో ఖచ్చితంగా ఏదైనా అనారోగ్య సమస్యలు రావచ్చు అని ఈ మాసంలో పర్టికులర్ జాగ్రత్త వహించండి. అయినంత వరకు కోపం తగ్గించుకుంటూ ఇతరులతో ఎవరితో గొడవలు పడకుండా ఉండడం చాలా మంచిది మీకు. ఇక స్టూడెంట్స్ లైఫ్ ఈ సంవత్సరం చాలా బాగుంది. మీరు ఏదైనా దీర్ఘకాలికంగా ఏదైనా బాధపడుతూ ఉంటే దాని నుంచి బయటపడతారు. మరియు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి చదవలేకపోతున్నాము అనే వారు కూడా ఈ ఒక అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. అంతేకాకుండా ఈ సంవత్సరంలో మీకు పర్టికులర్గా ఎడ్యుకేషన్లో ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే దాని నుంచి బయటపడి ఎడ్యుకేషన్ పట్ల ఏకాగ్రత పెరుగుతుంది. విదేశీ యాత్రలు, విదేశీ ప్రయాణాలు మరియు విదేశాలకి వెళ్ళి చదువుకోవాలనుకున్న వారు ఈ సంవత్సరంలో ప్రయత్నించవచ్చు. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. ఈ సంవత్సరంలో ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న ఎడ్యుకేషన్ కూడా కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మీరు ఏకాగ్రత పెట్టి చదవండి. మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా చదువుకి సహకరించే సంవత్సరం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీకు. ఇక పర్టికులర్గా ఆర్థిక సమస్యలు చూసేదైతే ఏదైనా దీర్ఘకాలికంగా అప్పులున్న వారు, ఇటువంటి వారు దాని నుంచి బయటపడతారు. చాలా బాగుంటుంది. ఉన్నత అధికారం ప్రాప్తిస్తుంది. ఇక కళారంగంలో, రాజకీయంలో ఉన్న వారికి ఈ సంవత్సరంలో చాలా శుభకరంగా ఉంది. మీరు అనుకోని అన్నిటిని కూడా సాధించగలరు. మరియు సోషల్ సర్వీస్ చేసేవారు ఈ సంవత్సరంలో మీదైన ఒక గుర్తింపు తెచ్చుకుంటారు. మీదైన ఒక ప్రత్యేకత ఏర్పడుతుంది. మీరు ఏదైతే సర్వీస్ చేస్తూ ఉంటారో, ఏ వృత్తిలో ఉంటారో దాంట్లో మంచి పేరు, గుర్తింపు తెచ్చుకుంటారు మేషరాశి వారికి. ఈ సంవత్సరంలో కాస్త ఆరోగ్య పట్ల జాగ్రత్త వహించండి. మరియు అతి విశ్వాసం ప్రాణ సంకటం అని ఉంది. ఇతరులు విశ్వాసించడం ఎక్కువైతే దానివల్ల సమస్య అవుతుంది. మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ మీ ఆలోచనల్లో ప్రత్యేకత ఉంది, నేను సాధించగలను అని పట్టుదలతో మేషరాశి వారు ఈ సంవత్సరంలో ఏది ప్రయత్నించినా అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇదే మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం విశేషమైన ప్రతిఫలాలు. అందరికీ నమస్కారం.
ఈరోజు మీకు అందరికీ కూడా శ్రీవాస్తు యంత్రం గురించి పరిచయం చేయడానికి వచ్చాను. శ్రీవాస్తు యంత్రం మీరు చూస్తున్నారు. శ్రీవాస్తు యంత్రం. ఈ శ్రీవాస్తు యంత్రం ఈ విధానంగా నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్ ఉంటుంది. తదుపరి బ్యాక్ సైడు ఇలాంటి తొమ్మిది చక్రాలు ఉంటాయి. ఫ్రంట్ ఈ ఒక గ్లోబ్స్లా ఒక తొమ్మిది డాట్స్ ఉన్నాయి చూడండి, ఇలా తొమ్మిది. ఇది శ్రీవాస్తు యంత్రం అనేది ఒక కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తుంది. ఈ మీకందరికీ దానికి పరిష్కార మార్గంగా నేను ఇవి సూచిస్తున్నా. ఎందుకంటే చాలామంది పిల్లలు సరిగా చదువుతలేదు, ఇంకొకరు మా ఇంట్లో ప్రశాంతత లేదు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదు, దేవుడి గదిలో సరిగా పూజ చేయలేకపోతున్నా, ఇంట్లో ఏదో తెలియని బాధ అనిపిస్తుంది, మా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో తెలియని ఒక శ్మశానంకి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది, మా ఇంట్లో కలగానే ఉండదు ఎప్పుడు కూడా, ఇక మా ఇంటికి చాలామంది వచ్చిన వాళ్ళంతా వాస్తు దోషం వాస్తు దోషం అని చెప్తూ ఉన్నారు, మేము ఏం చెయ్యాలి అని ప్రశ్నిస్తూ ఉండేవారు. వాళ్ళందరికీ కూడా ఒక మార్గోపాయం చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి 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 ఇప్పుడు ఈ శ్రీవాస్తు యంత్రాన్ని మేము చూపిస్తున్నాం. ఈ శ్రీవాస్తు యంత్రాన్ని ఎప్పుడైతే ఎక్కడ ఫాల్ట్ అనిపిస్తుందో అక్కడ ఒక మేక కొట్టి తగిలించాలి, అంతే. పిల్లలు చదువుతా లేదు, చదివే రూమ్లో పిల్లలు ఏకాగ్రతగా చదవాలి అనుకుంటున్నారా, అక్కడ ఒకటి తగిలించండి. మీరు నిద్రించే ఒక రూమ్లో మాకు సరిగా నిద్ర వస్తా లేదు, పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి, నిద్రించే గదిలో ప్రశాంతత లేదు అనిపిస్తుంది, అక్కడ ఒకటి తగిలించండి. లేదు ఎవరో వాస్తు దోషం అని చెప్పారా, ఇంట్లో వాస్తు దోషాని కోసం ఇంటి హాల్లో ఒకటి తగిలించండి. లేదా పూజ గదిలో ఏదో ప్రశాంతత లేదు, సరిగ్గా ఏకాగ్రత లేదు, మెడిటేషన్ చేయలేకపోతున్నా అంటే పూజ గదిలో ఒక మేక కొట్టి అక్కడ ఒకటి తగిలించండి. ఎక్కడైతే ఇంట్లో వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తారో ఆ ప్రదేశంలో, ఆ ప్లేస్లో జస్ట్ ఒక మేకు కొట్టి దాన్ని తగిలించండి, ఆ వాస్తు దోషం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా అద్భుతము, చాలా విశేషమైన శ్రీవాస్తు యంత్రం మీ వరకు తయారు చేయించాము. దీన్ని ఉపయోగించండి, దీన్ని లాభం పొందండి. నమస్కారం.
వాస్తు యంత్రం సంప్రదించవలసిన నెంబర్లు ఎనిమిది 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 నాలుగు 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 ఐదు రెండు మూడు నాలుగు, సున్నా నాలుగు సున్నా ఆరు ఎనిమిది రెండు ఏడు ఆరు ఆరు రెండు రెండు.